Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి పల్లీలు పచ్చిమిర్చితో అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉండే పల్లీల పచ్చడిని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఇలా స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక కప్పు పల్లీలను వేసి వేయించుకోవాలి. మంటను సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు ఇదే కడాయిలోకి 2 స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిలను వేసుకోండి. నేను ఇక్కడ ఒక 15 వరకు వేస్తున్నాను. ఈ మిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ పసుపు వేసుకున్న తర్వాత 1-2 నిమిషాలు ఫ్రై చేసి వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే కడాయిలోకి ఒక పిరికెడు ఫ్రెష్ కరివేపాకును వేసుకోవాలి. ఈ కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును ఒక 2 నిమిషాల ముందు నానబెట్టి వేసుకోవాలి. ఈ చింతపండులోకి అర స్పూన్ సాల్టు, పావు స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ చింతపండు ఫ్రై అవ్వడానికి టైం ఏం పట్టదు, 1-2 నిమిషాల్లో ఫ్రై అవుతుంది. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఈలోపు పల్లీలు పూర్తిగా చల్లారినాయి. ఈ పల్లీలపై ఉన్న పొట్టును పూర్తిగా తీసేసుకోవాలి. ఇలా పూర్తిగా తీసుకున్న తర్వాత వీటిని ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వీటిలోకి కొన్ని వాటర్ని పోసుకొని మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న మిర్చి, కరివేపాకును వేసుకోవాలి.
అలాగే చింతపండును, కొద్దిగా కొత్తిమీరను, ఒక 10 వెల్లుల్లిపాయలను, ఒక స్పూన్ జీలకర్ర, టేస్ట్కి తగ్గట్టు సాల్టు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపును వేసుకుందాం. స్టవ్ పై చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, 4-5 వెల్లుల్లిపాయలను కొంచెం దంచి వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపును ఇలా పచ్చళ్ళలోకి వేసుకోవాలి. ఇలా అంతా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిర్చి పల్లీల పచ్చడి రెడీ అయినట్లే. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఏ పండగకైనా చాలా ఈజీగా చేసుకునేలా ఒక మంచి స్వీట్ రెసిపీని చూద్దాం. ఈ స్వీట్ లడ్డూను ఫస్ట్ టైం చేసేవారైనా చాలా ఈజీగా చేసుకునేలా చూపించాను. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. ఇలా ప్లేట్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకోవాలి. తర్వాత అరకప్పు పచ్చి కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా రఫ్ చేస్తూ కలుపుకోవాలి. తర్వాత ఈ రవ్వ కొబ్బరి పొడి అంతా దగ్గర కనుక్కొని ఈ విధంగా అదిమి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని 1.5 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొన్ని కిస్మిస్లను వేసి ఫ్రై చేసి తీసుకోవాలి.
ఇలా ఫ్రై చేసి తీసుకున్న తర్వాత ఇదే నెయ్యిలోకి మనం కొబ్బరితో కలిపి పెట్టుకున్న రవ్వను వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిని వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. తర్వాత ఇదే కడాయిలోకి ముప్పావు కప్పు చక్కెరను వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకు ముప్పావు కప్పు చక్కెర సరిపోతుంది. పావు కప్పు వాటర్ పోసి ఈ చక్కెరనంతా కరిగే విధంగా కలుపుకోవాలి. ఇలా స్టిక్కీగా అయ్యి లేత పాకం వచ్చిన తర్వాత ఫ్రై చేసుకున్న రవ్వను వేసుకోవాలి. దీనిని అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత అర స్పూన్ ఇలాచీ పొడి వేసుకొని అంతా ఓసారి కలుపుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లను వేసుకోవాలి. అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇలా గరిటెకున్న రవ్వనంతా ఇలా స్పూన్తో అనుకొని ఓసారి అంతా కలుపుకొని దీనిని కాస్త చల్లారనివ్వాలి. చూడండి, ఇలా చల్లారిన తర్వాత గోరువెచ్చటి పాలను కొన్ని కొన్ని పోస్తూ ఇలా లడ్డుల్లా చేసుకోవాలి. ఈ పాలు అనేవి ఒకేసారి పోయకుండా కొన్ని కొన్ని పోస్తూ ఈ విధంగా లడ్డూల్లా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీనిని ఇలా ప్లేట్లోకి పెట్టుకొని అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. అంతే అండి, ఎంతో ఈజీగా అప్పటికప్పుడు చేసుకునే ఈ రవ్వ లడ్డు రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఒక మంచి హెల్దీ లడ్డును చూపించబోతున్నాను. దీనిని చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు రోజు ఒకటి తిన్నట్లయితే రోజంతా ఎనర్జీగా ఉండడంతో పాటు ఎముకలు కూడా దృఢంగా ఉంటాయి. ఆడవారికైతే నడుము నొప్పి అన్నదే రాకుండా ఉంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి.
ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. స్టవ్ పై కడాయి పెట్టుకొని 3/4 కప్పు పల్లీలను వేసి వేయించుకోవాలి. ఈ పల్లీలను చిన్న మంట మీద బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే కడాయిలోకి అరకప్పు నువ్వులను వేసి వేయించుకోవాలి. ఈ నువ్వులు కూడా బాగా ఈ విధంగా వేగిన తర్వాత పల్లీలను వేసుకున్న ప్లేట్లోకే వేసుకోవాలి. తర్వాత ఇదే కడాయిలోకి 2 స్పూన్ల నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత 10 బాదం పప్పులు, 10 జీడిపప్పులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత 10-12 కిస్మిస్లను వేసి బాగా ఫ్రై చేసి తీసుకోవాలి. వీటిని ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇదే నెయ్యిలోకి 1 కప్పు రాగిపిండిని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రాగిపిండి అనేది నెయ్యిలో బాగా ఫ్రై అవ్వాలి. మంటను సిమ్లో పెట్టి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటన్నింటినీ పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, పల్లీలు నువ్వులు పూర్తిగా చల్లారిన తర్వాత నేను ఇక్కడ పల్లీలపై ఉన్న పొట్టును తీయకుండానే మిక్సీ పడుతున్నాను. మీరు కావాలంటే పొట్టును తీసేసుకోవచ్చు. వీటన్నింటినీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిని రాగి పిండిలోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి 1 కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ ఇలాచీ పొడి వేసి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా చేతితోనే బాగా కలుపుకోవాలి. మీకు ఇలా కలపడం కష్టం అనిపిస్తే మిక్సీ జార్లో వేసైనా మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా అంతా కలుపుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న లడ్డూలా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీనిని ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి.
చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.